అందరికీ నమస్కారం. ఈరోజు ప్రతి ఒక్కరూ వినాల్సిన శక్తివంతమైన పోలి స్వర్గం కథ వింటే అష్టైశ్వర్యాలు. ఈరోజే శక్తివంతమైన పోలీపాడ్యమి. ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలన్నింటికీ రెట్టింపు ఫలితం పొందాలంటే ఈ పోలీపాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పోలీ కథను వినాలి. ఎవరైతే ఈ శక్తివంతమైన పోలీ కథను వింటారో అలాంటి వారికి కార్తీక మాస పూజ ఫలితంతో పాటుగా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివకేశవుల అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. నదిలో, ఇంట్లో పోలీ దీపాలు వదిలిన వారు ఖచ్చితంగా ఈ పోలీ కథను విని తలపైన అక్షతలను వేసుకోవాలి. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవాళ్ళు. వారందరిలోకి చిన్న కోడలైన పోలీకి దైవభక్తి చాలా ఎక్కువ. చిన్న కోడలు పోలి అత్తగారు మహాగయ్యాలిది. చిన్న కోడలైన పోలీని అస్సలు పట్టించుకోదు. తన వంటి భక్తురాలు వేరొకరు లేరు అని పోలి అత్తగారు అనుకుంటూ ఉండేది. ఆచారాలన్నీ పాటించే హక్కు ఆమెకే ఉందని పోలి అత్తగారు విర్రవీగుతూ ఉండేది. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలిని కాదని మిగతా కోడళ్లను తీసుకుని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలు వెలిగించుకొని వచ్చేది. చిన్న కోడలైన పోలితో మాత్రం పూజలు చేయనిచ్చేది కాదు. చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందేమోనని చిన్న కోడలు దీపం పెట్టకుండా ఉండాలని పూజా సామాగ్రిని ఇంట్లో లేకుండా పోలి అత్తగారు చేసేది. చిన్న కోడలైన పోలి కార్తీక మాసంలో ఇంట్లో దీపం పెట్టకుండా ఉండాలని అత్తగారు చేసిన ప్రయత్నాలేవీ సాగనే లేదు. చిన్న కోడలు పోలి తన తెలివితేటల్లో పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి కాసింత పత్తిని తీసుకుని దానితో వత్తులను తయారు చేసుకుంది. అలాగే మజ్జిగను చిలికేటప్పుడు కవ్వానికి ఉన్న వెన్నను తీసుకుని ఆ వెన్నతో దీపాలను వెలిగించేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసం నెల రోజుల పాటు నిర్విఘ్నంగా దీపాలను వెలిగించుకుంది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలు వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళుతూ వెళ్తూ ఇంట్లో పనులన్నీ పోలీకి అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులు చకచకా ముగించేసుకొని కార్తీక దీపం వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలీని చూసి దేవదేవతలకు ముచ్చట వేసింది. ముక్కోటి దేవతలందరూ సంతోషించి పోలీని స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగివచ్చింది.
అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకొని మురిసిపోయారు. కానీ ఆ విమానంలో పోలి ఉండేసరికి అత్తగారికి కోపం వచ్చింది. ఎలాగైనా పోలీతో పాటుగా వాళ్ళు కూడా స్వర్గానికి వెళ్ళాలని పోలి కాళ్లను పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలో ఉన్న పోలీకి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనస్సు ఉందని దేవదూతలు వారికి చెబుతూ వారిని కిందకి దించేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలీని తలుచుకుంటూ పోలీ పాడ్యమి రోజున ఉదయాన్నే అరటి డొప్పల్లో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఎవరైతే మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆడంబరాలు లేకుండా దేవుడిని పూజిస్తారో వారికి మంచి ఫలితం కనిపిస్తుందని ఈ కథ సారాంశం. అహంకారంతో చేసే పూజల వల్ల ఎలాంటి ప్రయోజనమూ ఉండదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి డేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.